గగన్ భూమి దగ్గరికి రాగానే భూమి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. తలతిక్క గారు అని చెప్పి భూమి అంటూ ఉంటే తైతక్క గారు అని గగన్ అంటూ ఉంటాడు. ఇప్పటికి గుర్తొచ్చానా అని భూమి అంటూ ఉంటుంది. తర్వాత గగన్ చేతిలో ఉన్న నెక్లెస్ వైపు చూస్తూ ఏంటది అని భూమి అడుగుతూ ఉంటే నెక్లెస్ అని గగన్ అంటూ ఉంటాడు. అమ్మ తనకు కాబోయే కోడలి కోసం ఎంతో ప్రేమగా చేయించింది అని గగన్ అంటూ ఉంటే మరి మీ కాబోయే భార్య కోసం చేయించిన నెక్లెస్ని నా కోసం ఎందుకు తీసుకొచ్చారు అని భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ నేనేం చెప్పాలనుకుంటున్నానో నీకు ఇంకా అర్థం కావడం లేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి లేదు అని అంటూ ఉంటుంది. అప్పుడు గగన్ సరే నేను ఇక స్ట్రైట్గా చెప్పేస్తాను, I love you అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి చాలా ఆనందపడిపోతూ I love you two అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గగన్ ఆనందంగా తను తీసుకొచ్చిన నెక్లెస్ని భూమి మెడలో వేస్తాడు. ఇక భూమి కూడా ఆనందంతో అలా గగన్ని హత్తుకుంటుంది. మొత్తానికి భూమి గగన్ ఇద్దరు అయితే ఒకటయ్యారు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.